ప్రస్తుతం నేను భూమి మీద ఉన్నానా ఆకాశం మీద ఉన్నానా చెప్పాలి మీరు. ఎందుకంటే ఇక్కడ సేమ్ పిక్చర్ కాబడతా ఉంది, అక్కడ సేమ్ పిక్చర్ కాబడతా ఉంది, నేను మధ్యలో ఉన్నా. అంటే రియల్గా అంటే నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూడడానికి అట్లనే ఉంది. భూమి ఆకాశం రెండు కూడా ఏకమైనట్టుగా కనపడతా ఉంది.
ముత్యాలు ముత్యాలు ముత్యాలు, తాటి ముత్యాలు చూడండి, విపరీతంగా ఉన్నాయి. ప్రతి ఆదివాసీ ప్రాంతాల్లో కూడా ఈ కష్టాలు తప్పవు.
హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. మనం పాపికొండల టూర్కు వెళ్దామని బయలుదేరాం. దాదాపుగా ఒక 5గురు యూట్యూబర్ల టీం బయలుదేరాం. ఆ పాపికొండలు అంటే bhadrachalam మీద నుంచి పోవడం సహజంగా అందరూ bhadrachalam మీద నుంచి పోతారు. కానీ మనం ఇటు వేలేరుపాడు, కోయిదా, కట్కూరు ఈ రూట్లో వెళ్దాం అనేసి బయలుదేరాం. బయలుదేరిన దగ్గర నుంచి మమ్మల్ని గోదావరి వెంటాడుతూనే ఉంది. ఎక్కడ పడితే అక్కడ గోదావరి అటకాయిస్తూ ఉంది వెళ్ళొద్దని. ఇదే మనం నైట్ పడుకున్న తర్వాత చుట్టుముట్టిన గోదావరి. కట్కూరులో పడుకున్నాం మనం. కట్కూరులో పడుకుంటే లేచి చూసేసరికి ఇట్లా చుట్టూ గోదావరి అయిపోయింది. Good morning. Present మనం పాపికొండల ఏరియాలో ఉన్నాం. పాపికొండల ఏరియాలో మనమైతే ప్రస్తుతం బోరెడ్డిగూడెం ఇది. అంటే కట్కూరు కోయిదా వెళ్ళే మార్గం నుంచి జస్ట్ లోపలికి ఇటు వస్తే మనకు ఈ రోడ్డు, మన ఈ రోడ్డు ఎక్కడి వరకు వెళ్తుందంటే గుబ్బలమంగమ్మ వరకు వెళ్ళొచ్చు. మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్లో నేను చెప్పినట్టు కట్కూరు నుంచి ఇటు రైట్కి తిరిగితే ఈ బోరెడ్డిగూడెం, బోరెడ్డిగూడెం తోటి సిద్ధారం, సిద్ధారం నుంచి కుంకుడుగలపాకలు, ఇవన్నీ కొండరెడ్లు కోయదొరలకు సంబంధించినటువంటి ఊర్లు. ఇవన్నీ కూడా మనం వేలేరుపాడు నుంచి కోయిదా, పేరంటాలపల్లి, పాపికొండలకు వెళ్ళే మార్గంలో మనకైతే ప్రజెంట్ ఇక్కడ కొంత నైట్ హాల్ట్ ఇక్కడ మనం చేసాం. ఇది బోరెడ్డిగూడెంలో. ఇప్పుడు మనం ఉదయం 6 ఆ టైం అవుతా ఉంది. ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్స్ అంటే నాకు చుట్టూ గుట్టలు, కొండలు, ఆ కొండల మీద చిన్నపాటి ఊరుంది. ఆ ఊళ్ళో మనం అయితే రాత్రి స్టే చేసాం. లేచి చూస్తే అద్భుతమైన విజువల్స్ కాపాడుతూ ఉన్నాయి. ఏంది ఇప్పుడు ఏం చేయాలి వీటిని?
కాల్చుకుంటారు.
చూడండి,
కాల్చుకొని తింటావా?
లివర్కి మంచిది, కాల్షియము.
ఎక్కడ పట్టుకొచ్చినావు ఇవి?
కుంటలు కాడ దున్నుతున్నారు కదా బయలుదేరి.
ఓహో, ఇప్పుడు వీటిని కాల్చుకొని తింటామే మనం. ఇక ఏం పేరు నీ పేరు?
కాలువ
రాముడు కుంజరాముడు
కుంజ. కుంజలూరు బాగా మిందరు రబేలా ಈಗ
బాగా.
బెగ్గూడ్ కనవరే మిందరు కుంజలూరే. ఇంకా బెచ్చమంది పిల్ల మీకు?
మూడు
మూవురా? భూమి మీదే పోలవరం డబ్బులు వస్తా ಇಲ್ಲ అర్దిల్లా
మాకెళ్ళి
పొలం ఇచ్చారు,
పొలం ఇచ్చాను 30 కూడా.
బెగ్గా ఇప్పుడు కూడా ఉంచారా?
పొలానికి పొలం ఇచ్చారు, రైతుగా పొలం ఇచ్చారు.
ఓకే. మనోడు మా ఆదివాసీ మిత్రుడు అట్లా పోయిండట పొలం దున్నుతా అంటే ఎండ్రకాయలు దొరికినాయి పట్టుకొని వస్తా ఉన్నాడు. నైటు కాల్చుకొని తింటాడు వీటిని. అది ఓకే. ఇప్పటికీ ఆదివాసీల ప్రాంతాలలో ఈ కష్టాలు తప్పు. ఇట్లా పట్టుకొని రావాల్సిందే పిల్లల్ని. పాపం. ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మ? వేలేరుపాడు నుంచి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని వస్తాం తల్లి. ఏం బాధలు, ఏం బాధలు.
ఆగుదామా వచ్చేస్తారు మరి.
వచ్చేదరపా. ఇది మనం మార్గ మధ్యలో బోళ్ళపల్లి నుంచి కొంచెం గుళ్ళమడుగు వేదారిలో ఇట్లా ప్రకృతి సోయగం, వంపులు తిరుగుతూ వయ్యారంగా పోయే కొండ ఏరు గలగలలు వినొచ్చు అనమాట మనం. ఎంత అందంగా ఉందో చూడండి, ఇది అద్భుతంగా ఉంది.
వెళ్దాం ఎటు వస్తారు?
వదిలే
ఫోటో తీయడానికి వెళ్తాం.
పోతే అక్కడ దాకా పోయేద్దాం.
బ్రిడ్జి.
ఇదే మనం నైట్ పడుకున్న తర్వాత చుట్టుముట్టిన గోదావరి. కట్కూరులో పడుకున్నాం మనం. కట్కూరులో పడుకుంటే లేచి చూసేసరికి ఇట్లా చుట్టూ గోదావరి అయిపోయింది.
ఇప్పుడు మనం ఎక్కే బోట్ ఇదే వస్తా ఉంది. ఇదే మనం ఎక్కే బోటు.
సోడే సోడోళ్ళు ఉన్నారు ఇక్కడ.
దీని
Okay okay.
ఈ నార తీస్తాం.
ఏమన్నారు అది?
కాకినాడ ఇల్లు కట్టుకోవడానికి.
తాటి. దేనికది? ఓకే. ఎస్, మనోళ్ళు ఇప్పటికీ కూడా ఇక్కడ తాటి నారనే వాడుతూ ఉన్నారు. మనకు బయట ప్లాస్టిక్ చాలా రకాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్లాస్టిక్నే వాడుతూ ఉన్నారు. కంచెలకైనా లేకపోతే సారీ తాటియే వాడుతూ ఉన్నారు. ఇది మనోళ్ళు, మనం చిన్న ఊరు వచ్చాం. ఏ ఊరు ఇది?
చింతలపాడు.
చింతలపాడు. ఇది మనకి వేలేరుపాడు మండలంలో కట్కూరు నుంచి బాగా లోపలికి ఉంటుంది. ఇది ఒక చిన్న, ఎన్ని ఇండ్లు ఉన్నాయి?
ఐదు.
5 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. ఓకే. ఎస్, మనం అంటే రియల్గా మనం వేలేరుపాడు నుంచి బయలుదేరినప్పుడు పేరంటాలపల్లి వరకు వెళ్దామని చెప్పేసి 2 days programme అది. 2 days ప్రోగ్రాంలో మనం కట్కూరు వరకు ఒకరోజు వచ్చాం శుక్రవారం. శుక్రవారం ఇక్కడ హాల్ట్ చేసి ఉదయాన్నే కోయిదాకా మన అవతల పేరంటాలపల్లి ఇవన్నీ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఒక 5గురు టీం బయలుదేరాం. 5గురు టీం బయలుదేరితే ఏం జరిగిందంటే కట్కూరు వచ్చి ఇక్కడ హాల్ట్ చేసినాం. హాల్ట్ చేసి ఉదయాన్నే లేచి కోయిదాకా వెళ్దాం అనుకుంటే మొత్తం ఎక్కడిదక్కడ బ్లాక్ చేసేసింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. bhadrachalam దగ్గర 40 అడుగులు ఉంది. దాని కారణంగా ఎక్కడ చూసినా కూడా నీళ్లు వెళ్ళే దారులలో అటకాయించినాయి అనమాట. ఇట్లా రోడ్డు ఎక్కేసినాయి. రోడ్డు ఎక్కేయడం వల్ల మా ప్రయాణం అంతా డిస్టర్బ్ అయింది. డిస్టర్బ్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ తిరిగి ప్రయాణం అంటే వెనకకి వెళ్దాం అనేది అనుకున్నాం. వెనకకి వెళ్ళాలన్నా కూడా ఇప్పుడు మేము ఉన్న దగ్గర నుంచి బోట్ వస్తేనే, బోట్ ఎక్కి అవతలకి పోతేనే మనం ఇంటికి చేరుకునే పరిస్థితి ఉంది. రెండు చోట్ల బోటు దాటాల్సినటువంటి పరిస్థితి అయితే మనకు కనపడతా ఉంది. ప్రస్తుతం మేమైతే వేలేరుపాడు మండలంలో గోదావరి ప్రవాహక ప్రాంతం ఉన్నటువంటి కట్కూరులో ఉన్నాం. చూడండి ఎంత అద్భుతమైనటువంటి లొకేషన్ ఇది. నిజంగా అంటే ఎన్ని లక్షలు పోసినా ఎన్ని డబ్బులు మనం గుమ్మరించినా కూడా ఇట్లాంటి లొకేషన్స్ అయితే మనకు దొరకవు. చాలా అద్భుతమైన లొకేషన్. పాపికొండల మీద ఉదయిస్తూ ఉన్నటువంటి సూర్యుడిని అయితే మనం చూస్తున్నాం. తూర్పు కొండల్లో ప్రస్తుతం మనం వీడియో కోసం అయితే వచ్చాం. ఎంత అద్భుతమైన లొకేషన్, ఎంత అద్భుతం అంటే భూమి ఆకాశం రెండూ కూడా కింద అద్దం నుంచి రిఫ్లెక్షన్ ఒకటి పెడితే ఎట్లా ఉంటుందో, అవతల ఉదయించే సూర్యుడు కావచ్చు, కొండలు కావచ్చు, ఈ నిలకడగా ఉన్నటువంటి గోదావరి నీళ్ళ మీద మనం ఉదయించే సూర్యుడిని అయితే ఆ ఒక ప్రతిబింబాన్ని చూస్తూ ఉన్నాం. ఎస్, ఇప్పుడు మనం వచ్చిన బైకులన్నీ పైకి ఎక్కిస్తూ ఉన్నారు.
పైకి ఎక్కి ఎదచక్రం పట్టుకున్నావు నువ్వు. ఏం పేరు ధర దిగరా చిన్న.
ఎట్టకేలకు ముందుకు పోవాల్సినటువంటి ప్రయాణం వెనకకు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడే ఉందామంటేనేమో గోదావరి పెరిగితే అసలు ఇంకా ఆ మాత్రం కూడా వెనకకు పోలేని పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం బోట్ అయితే మన దగ్గరకు వస్తూ ఉంది. మేము తీసుకొచ్చేటువంటి బండ్లన్నీ కూడా దాంట్లో వేసుకొని తిరుగు ప్రయాణంలో ఉన్నాం. బైక్
బోట్ వెళ్ళిపోతుంది.
కర్రది కర్రది కర్ర తీసి నిలువు తిప్పు. గేర్లేదు ఉంది.
ఒక బైక్ ఎక్కింది ప్రస్తుతం, ఒక బైక్ ఎక్కింది, ఇంకో బైక్ ఉంది, మేము వచ్చిన బైక్. ఇది కష్టాలు, వరద కష్టాలు ఇవన్నీ. అక్కడ ఎక్కాం, ఇక్కడ దిగాం, రెండు బండ్లు కూడా దింపేశాం.
కింద పడిపోయింది. సరే.
చలో వెనకకి తిరిగి వెళ్ళిపోవడం ఇప్పుడు. ఎస్, ఇది అద్భుతమైనటువంటి దృశ్యం. చుట్టూ కొండలే, ఎటు చూసినా కొండలే, కొండలు కొండలు. చిన్న కాలిబాట, అది కూడా ఎట్లా మట్టి రోడ్డు అనమాట. ఇది కుంకుడుకాయల పాకలకి పోతుంది. ఇట్లా పోతే ఇక ఇట్లా చూస్తే మీరు ఇంకా గోదావరి ఒడ్డుకు వచ్చేస్తాం. ఇట్లా మొత్తం అది గోదావరి ఒడ్డు చూడండి, చుట్టూ గుట్టలే ఉన్నాయి. ఇట్లా పాపికొండలకి ఇట్లా కూడా పోవచ్చు మనం. కోయిదా పోతే కోయిదా నుంచి బోట్ ఎక్కొచ్చు అనమాట. అటు bhadrachalam వైపు నుంచి పాపికొండల లాంచీలు వస్తాయి, అక్కడ కోయిదాలు ఎక్కొచ్చు. అంటే నేను వేలేరుపాడు నుంచి కూడా అద్భుతంగా మీకు ఒక బస్సు కూడా ఉంటుంది కోయిదా వరకు. కోయిదా వరకు వచ్చినామంటే ఇంకా గోదావరిలో మంచిగా పడవ ప్రయాణం, అద్భుతంగా ఉంది లొకేషన్ అంతా. మనం చూస్తూ ఉంది ఇది బోళ్లపల్లి దగ్గర దృశ్యం. మన కోసమే ఆ బోట్ వస్తూ ఉంది. ఏదో తిప్పలు పడి బోళ్లపల్లి వరకు అంటే అవతల ఒడ్డుకు వచ్చాం. కానీ ఎవరిని కూడా యువతలకి దాటియొద్దని చెప్పి అధికారులు హుకుం జారీ చేశారు. ఒక పక్క ఆర్డీఓ గారు వచ్చారు, ఇంకొక పోలీసు వాళ్ళు వచ్చారు, హెచ్చరిక బోర్డులు కట్టారు. ఏదైనా అత్యవసరం అయితే తప్ప ఎవరిని దాటేవద్దని చెప్పేసి ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేయడంతో ఆ నావలకు సంబంధించి ఆ బోట్లకు సంబంధించిన వాళ్ళు మా బండ్లు యువతలకి దాటివ్వమని చెప్పేశారు. దీంతో మేము కొంచెం ఆందోళనకు గురయ్యాం.
ప్రెస్.
ఇంకో పక్క పోలవరం డిఎస్పీ గారు కూడా వచ్చి ఇక్కడే ఉండి పరిస్థితిని అంచనా వేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో అవతల వైపు ఉన్నటువంటి మా బళ్ళు యువతలకు రావడానికి అసలు ఏం చేయాలనో అర్థం కావడం లేదు. ఒక పక్క అధికారులేమో ఎవరిని కూడా అడవులకు దాటివద్దు, మీరు అత్యవసర పరిస్థితులు మెడికల్ ఏదైనా అవసరమైతే తప్ప ఎవరిని దాటివద్దు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ కానీ లేకపోతే రెవెన్యూ వాళ్ళు కానీ అసలు పర్మిషన్ లేదంటున్నారు. అవతలేమో మా బండ్లు ఉన్నాయి. ఏం చేయాలనో అర్థం కానిటువంటి పరిస్థితులలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాం. ఈ క్రమంలో మనం కొంచెం అక్కడ ఉన్నటువంటి అధికారులను రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇట్లా మేము యూట్యూబర్లో వచ్చాం, అంటే పోలవరం ముంపు ప్రాంతాన్ని కవర్ చేద్దామని వచ్చాం. ఈ క్రమంలో కొంత సమస్యలో ఇరకపోయాం, యువతలకు రావడానికి ఇబ్బంది ఉంది, కొంచెం మీరు సహకరించాలి సార్ అంటే వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని మనల్ని మన బండ్లని యువతలకి దాటిచ్చేందుకు ఆదేశాలు ఇచ్చారు. మా కథ సుఖాంతమైంది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.